మాట నిలబెట్టుకున్న మా లోకేష్ అన్నకు, మాట నిలబెట్టుకున్న లోకేష్ అన్నకు
నాయకత్వం, Nara Lokesh అన్న గారి నాయకత్వం, Nara Lokesh అన్న గారి నాయకత్వం, Nara Lokesh అన్న గారి నాయకత్వం.
మాట నిలబెట్టుకున్న లోకేష్ అన్నకు, మాట నిలబెట్టుకున్న లోకేష్ అన్నకు.
మన లోకేష్ గారు నాలుగు రోజుల క్రితంలో చెప్పినాడు. ఆయన చెప్పిన మూడు రోజులలో ఈ యొక్క ఆ యొక్క స్త్రీల బాత్రూమ్లు కానీ లెట్రిన్లు కానీ ఇవన్నీ కూడా మూడు రోజుల క్రితంలో చెప్పిన మాట ప్రకారమే ఇవన్నీ తయారు చేసి దేవస్థానం పెద్దలకు కానీ మా లోకల్ ఉన్నటువంటి ప్రజలకు భక్తులకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంకా తొందరగా జరిగి ఈ కార్యక్రమానికి స్వామి గారి పర్మిషన్ వచ్చేదానికి కూడా తొందరగా అవకాశం కావాలని మరీ మరీ కోరుతూ రోజు లోకేష్ గారు వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క ఘనత మా అందరికీ హృదయాలను నిలబడుతుంది.
మాట నిలబెట్టుకున్న లోకేష్ గారికి, మాట నిలబెట్టుకున్న లోకేష్ గారికి.
లోకేష్ గారికి జై,
లోకేష్ గారికి జై.
లేకపోతే మేము అడవులల్లా గుండా అక్కడ వచ్చి రెండు గంటల సేపు నిలబడ్డాము. బస్సు ఎక్కిద్దని చెబితేనే మేము ఇక్కడ బయలుదేరాము. మేము మూడు నెలల నుంచి వద్దామనుకుంటే బస్సు లేదు బస్సు లేదు అని చెబుతున్నారు. ఇప్పుడు ఉందని బస్సు మా ఆయన గారు చెప్పారు. మా ఆయన గారు చెబితే మేము బయలుదేరాము.